ఒక్కసారి ఊహించండి, మనం ప్రతిరోజు వేసుకునే బట్టలు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తామో కదా. కానీ ఆ బట్టలు ఉతికే washing machine లోపల ఎలా ఉంటుంది ఎప్పుడైనా ఆలోచించారా? మనకుండే ఈ బిజీ లైఫ్లో Drum Cleaning చేయడం అనేది చాలామందికి గుర్తే రాదు. ఎప్పుడో ఏదో యూట్యూబ్లో వీడియోలో కానీ ఎవరైనా వీడియోలో క్లీనింగ్ అలాంటి వీడియోస్ చూసినప్పుడు మాత్రం టక్కని గుర్తొస్తుంది, అబ్బా మనం కూడా ఇలా క్లీన్ చేయాలని. వెంటనే ఫీల్ అయిపోకండి, అందరికీ కాదులేండి, కొంతమందికి. ఎందుకంటే మర్చిపోవడం సహజం, ఎందుకంటే మనకు ఉండే రెగ్యులర్ షెడ్యూల్ అలా ఉండేది బిజీ లైఫ్లో. సరే, అసలు Drum Cleaning ఎందుకు చేయాలి అనేది వీడియోలో చూద్దాం. ప్రతి వాష్ తర్వాత మనము Drum Clean కాకుండా వెంటనే మనం డోర్స్ క్లోజ్ చేసేస్తాం కదా. ఆ డోర్స్ క్లోజ్ చేసినప్పుడు దానికి తేమ అనేది ఉండిపోయింది. ఆ తేమ అలా మూసేసి ఉండడం వల్ల లోపల చిన్న ఫంగస్ లాంటి బ్యాక్టీరియా లాంటివి పెరిగిపోతాయి. అసలు మీరు డ్రమ్ క్లీనే చేయకపోతే కొన్ని రోజులకు బట్టలు అదొక రకమైన వాసన వచ్చేస్తాయి అంట, చిన్న చిన్న స్మెల్ లాంటిది వస్తాయి. దాని మీద చిన్న చిన్న బ్యాక్టీరియల్ మచ్చలు కూడా ఉంటాయి కదా. ఎందుకంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే లిక్విడ్స్ కానీ లేకపోతే డిటర్జెంట్స్ పౌడర్స్ వల్ల కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అందుకు అసలు ఎన్నిసార్లు వాష్ చేయాలి అనేది చూద్దాము. మనము థర్టీ టు ఫార్టీ వాషెస్ తర్వాత ఎప్పుడైనా సరే మనం Drum Clean చేయొచ్చు, లేదా నెలకు ఒకసారైనా సరే వీలు చూసుకొని క్లీన్ చేయండి. క్లీన్ చేసేటప్పుడు పనిలో పనిగా ఇలా గ్యాస్కెట్, తర్వాత మనం లిక్విడ్స్ వేసే చోట కూడా క్లీన్ చేసేస్తే ఇంకా డీప్ క్లీన్ అనేది అయిపోయింది అనమాట. లేదు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, నాలాగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తారు, వారానికి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వాడతారు washing machine అని అనుకున్నారనుకోండి, త్రీ వీక్స్కి ఒకసారి ఇలా క్లీన్ చేయడం చాలా బెటర్. ఇలా మనం రెగ్యులర్గా అంటే Drum Clean చేసి ఇలా డీప్ క్లీన్ మెయింటైన్ చేసామనుకోండి, washing machine అనేది మనకి రిపేర్ కాదు, ఎక్కువ కాలం పనిచేస్తుంది. అసలే రిపేర్ వచ్చింది అనుకోండి డబ్బులు మామూలుగా వాసిపోవు, గుర్తు గ్యాస్కెట్ టూ థౌజండ్ అలా తీసుకుంటారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనమాట, పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ చూసుకోండి. మరి ఈ క్లీనింగ్ ట్యాబ్లెట్స్ ఇందాక ఫస్ట్ చూపించాను కదా, ఇవేంటంటే ఫస్ట్ మనం washing machine కొన్నప్పుడు పౌడర్ ఇస్తారు, కానీ అది రెగ్యులర్గా మనం లేదు మనకి దొరకట్లేదు అనుకుంటే కనుక ఈ క్లీనింగ్ ట్యాబ్లెట్స్ అనేవి మనకి బయట దొరుకుతాయి మార్కెట్లో. ఇవి ఒక బాక్స్ తీసుకొచ్చి పెట్టుకున్నారంటే ఈజీగా మనం Drum Clean అనేది చేయొచ్చు. అట్లీస్ట్ త్రీ వీక్స్కి ఒకసారి అయినా సరే వాడచ్చు అనమాట. మనకి వాషింగ్ మొత్తం బట్టలన్నీ ఉతికేసాక ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా రోజు అది డ్రమ్ మోడ్లో పెట్టేసి కొంచెం హాట్ వాటర్ మోడ్లో పెట్టి సైకిల్ పెట్టేసామనుకోండి క్లీన్ అయిపోయింది. నార్మల్ వాటర్ అనుకోండి అంత నీట్గా రిజల్ట్ రాదు, కాబట్టి మీరు వేడి నీళ్ళు పెట్టుకుంటే బెస్ట్ అనమాట. సైకిల్ అయిపోయాక డోర్ తెరిచేసి కొద్దిసేపు అలా ఎండనిచ్చారనుకోండి, తేమ అనేది చేరదు. తర్వాత ఒక డ్రై క్లాత్తో తుడిచేసారనుకోండి, అసలు washing machine ఉండిద్ది మనం కొత్తది తీసుకొచ్చినప్పుడు మెరిసిపోయినట్టు మెరిసిపోయింది. మీరు ఒకసారి డీప్ క్లీన్ చేసాక చూడండి, పదిసార్లు వెళ్ళి చూసుకుంటారు. నేను అదే పనిగా ఈ రబ్బర్ ఉండిద్ది కదా డోర్ పక్కన, డోర్ దగ్గర ఈ రబ్బర్ గ్యాస్కెట్, దీన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను.
ఎందుకంటే మన బట్టలతో వెళ్ళే డస్ట్ కానీ లేకపోతే ఒక్కొక్కసారి తలెంటుకలు కూడా అందులో ఉండిపోతాయి. తలెంటుకలు అని అనకండి, ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకైతే మాత్రం తెలిసిద్ది అనమాట. ఇది కూడా ఒకసారి పనిలో పని క్లీన్ చేసేసుకున్నారనుకోండి, తడిగుడ్డతో కానీ తుడిచేసారనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోయింది. ఇందాక చూపించిన ఫిల్టర్ కూడా మనం అలా రెగ్యులర్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాటర్ కానీ పాస్ అయ్యిద్ది కదా అందులో. సో అదేంటంటే కొంచెం గార లాంటిది పట్టేస్తుంది కాబట్టి అది కూడా మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో వేరే లేదు పాత బ్రష్తో క్లీన్ చేస్తారంటే మనకి ఈజీగా క్లీన్ అయిపోద్ది అనమాట.
ఫాలో అయ్యామనుకోండి వీటి లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ ఉండిద్ది కదా మనకి washing machine, అందుకనమాట వాసన రాకుండా ఉంటాయి.
మనం బట్టలు ఉతికేసాక వెంటనే పని అయిపోయినట్టు డోర్ మూసేయకుండా కాసేపు మనం ఓపెన్ చేసి వదిలేసామనుకోండి, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా కానీ బ్యాడ్ స్మెల్ మొత్తం పోయింది.
సరే కానీ మీరు ఎన్ని రోజులకు ఒకసారి Drum Clean చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ వీడియోలో మీకు ఎక్కడైనా ఒక యూజ్ ఉంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మనం మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, మన హస్బెండ్స్కి డబ్బులు మిగులుతాయి అనమాట.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
మీరు ఎలా మెయింటైన్ చేస్తారు నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Thank you.